మిత్రులకి నమస్కారం. మన దేశంలో గంగ తరువాత అతి పొడవైనది గోదావరి నది. ఈ నది వల్ల ఎన్నో లక్షల ఎకరాల్లో పంటలు పండడమే కాకుండా త్రాగునీరుగా, సాగునీరుగా ప్రజలకు ఎంతో ఉపయోగపడే గోదావరమ్మ ఎక్కడ పుట్టిందో తెలుసా? ఎంతో కష్టతరమైన ఆ ప్రదేశానికి ఎలా వెళ్లాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. విషయంలోనికి వెళితే maharashtraలోని నాసిక్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండే త్రయంబకేశ్వరుని ఆలయానికి చేరుకోవాలి. అక్కడ నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో బ్రహ్మగిరి పర్వతం పైన గోదావరి నది జన్మస్థానం ఉంటుంది. త్రయంబకేశ్వరుని ఆలయం నుండి ఆటోలు, క్యాబ్లు అందుబాటులోనే ఉంటాయి. ఆటో రాను పోను నాలుగు వందల రూపాయలుగా, కార్ అయితే వెయ్యి నుండి పదిహేను వందల మధ్య ఛార్జ్ చేస్తారు. నిజానికి ఈ ప్రదేశం పదిహేను కిలోమీటర్ల దూరమే అయినా ఐదు కిలోమీటర్ల వరకు రోడ్డు ప్రయాణం బాగానే సాగుతుంది. అయితే ఆ తర్వాత కొండపైకి ఎక్కాలి. ఆ కొండపైకి ఎక్కే దారి అయితే అస్సలు బాగోదు. చంటి పిల్లలతోనూ పెద్దవాళ్లతోనూ ప్రయాణం కష్టంగా ఉంటుంది కాబట్టి వెళ్లడం మానేస్తేనే మంచిది. ఈ కొండపైకి మొత్తంగా పన్నెండు వందల మెట్లు ఉంటాయి. మనం ఆటోలో వెళితే ఆరు వందల మెట్ల వరకు కవర్ చేసేయచ్చు. మనం ఆటోలో సగం వరకు ప్రయాణం చేసిన తర్వాత మిగిలిన ఆరు వందల మెట్లు ఎక్కితే బ్రహ్మగిరి పర్వతం పైకి చేరుకోవచ్చు. ఈ ఆరు వందల మెట్లు ఎక్కలేని వాళ్ళకి డోలీల సహాయాన్ని తీసుకోవచ్చు. డోలీలు రాను పోను పదిహేను వందల రూపాయలుగా ఛార్జ్ చేస్తారు. బేరాలు ఆడుకోండి. మనం మెట్లు ఎక్కేటప్పుడు చేతిలో కర్ర కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఇక్కడ కోతుల బాధ ఎక్కువగా ఉంటుంది. ఆ కర్రలు ఇక్కడ పది రూపాయలు అద్దెకు తీసుకుని ఇస్తారు. కొండ ఎక్కే ప్లేస్లో దారి మొత్తం తాగడానికి, తినడానికి తినుబండారాలు బాగానే దొరుకుతాయి. అలాగే గోదావరి మాత పూజకు కావలసిన సామాన్లు కూడా ఇక్కడే దొరుకుతాయి. కొండపైకి వెళితే చుట్టూ ప్రదేశం ఎంతో అందంగా ఉంటుంది. కొండపైకి చేరుకున్న తర్వాత ముందుగా గోదావరి మాత విగ్రహం కనిపిస్తుంది. అక్కడ పూజారి ఉంటారు. విగ్రహం కింద భాగంలో ఆవు ముఖం నుండి నీరు వస్తూ ఉంటుంది. వేసవి కాలంలో అయితే నీటి ధార చాలా తక్కువగా ఉంటుంది. ఈ గోదావరి మాత విగ్రహం దగ్గర గోత్రనామాలతో పూజ చేస్తారు. గోదావరి మాత పూజ అనంతరం పక్కనే వినాయకుని విగ్రహం కూడా ఉంటుంది. ఆ పక్కనే కొండ లోపల గోదావరి నది ప్రవహించడం ప్రారంభమవుతుంది. వినాయకుని పూజించి ముందుకు వస్తే కోలాంబికాదేవి చిన్న ఆలయం కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఈ అమ్మవారు స్వయంభూగా వెలిసారట. ఆ కథ ఏంటంటే, పూర్వం కోలాసురుడనే రాక్షసుడు ఈ గోదావరి నీటిని ప్రజలకు దక్కకుండా చేసినప్పుడు ఇక్కడ ప్రజలు పార్వతీదేవిని ప్రార్థించగా ఆమె స్వయంగా వచ్చి ఆ కోలాసురుణ్ణి సంహరించింది. అయితే ఆ కోలాసురుడు చివరి కోరికగా ఆమె అతని పేరు మీదుగానే కోలాంబికామాతగా పూజలు అందుకుంటూ ఇక్కడే ఉండిపోయింది. మరి ఈ గోదావరమ్మ అసలు ఇక్కడికి ఎలా వచ్చిందో తెలుసా? ఒకప్పుడు ఈ ప్రదేశంలో గౌతమ మహర్షి అహల్యామాతతో కలిసి శివుణ్ణి పూజిస్తూ ఉండేవారు. ఒకసారి ఈ ప్రాంతంలో వర్షాలు పడక కరువుతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నప్పుడు గౌతముడు శివుడిని ప్రార్థించి శివుడు తన జటాజూటం నుండి గంగను ఈ ప్రదేశానికి మొట్టమొదట తీసుకువచ్చారు. ఆ గంగమ్మ తల్లినే మనం గోదావరి మాతగా, గౌతమి నదిగా పిలుస్తూ ఉన్నాము. ఆ గౌతమ మహర్షి నూటొక్క శివలింగాలను ప్రతిష్ఠించి పూజించిన గుహ కూడా ఇక్కడే కనిపిస్తుంది. నిజానికి మనం శివుని జటాజూటం నుండి గంగ ప్రవహించిందని చెప్పాం కదా, ఆ ప్రదేశం గోదావరి మాత విగ్రహం పైన ఉండే ఆ ఎత్తైన కొండపై ఉంటుంది. చాలా మంది సెప్టెంబర్, ఫిబ్రవరి నెలల మధ్యకాలంలో ఆ ప్రదేశానికి ట్రెక్కింగ్కి వెళ్తారు. ఎక్కడో maharashtraలోని నాసికా త్రయంబకంలో పుట్టిన గోదావరమ్మ తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశించి భద్రగిరి రామయ్య పాదాలను తాకుతూ ఆంధ్రప్రదేశ్లోని అంతర్వేదిలో సముద్రంలో కలుస్తుంది. దాదాపుగా అమ్మ ప్రయాణం పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. పంచాంగం ప్రకారం గురుడు సింహరాశిలో ప్రవేశించినప్పుడు గోదావరమ్మకు పుష్కరాలు వస్తాయి. మళ్లీ మనకి రెండు వేల ఇరవై ఏడులో గోదావరి పుష్కరాలు వస్తాయి. మా రెండు గోదావరి జిల్లాల వాళ్ళు గౌతమ మహర్షికి ఎంతో రుణపడి ఉంటాము. ముఖ్యంగా మా రాజమండ్రిలో గోదావరి ఎంతో అందంగా ప్రవహిస్తుంది. అయితే మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడే గోదావరి నదిని పూజించకపోయినా పర్వాలేదు, కానీ ప్లాస్టిక్ వ్యర్థాలతో మాత్రం పాడు చేయకండి. ఈ వీడియోకి సంబంధించి ఏదైనా అనుమానాలుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. Thank you.